Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమేటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ధరలు ఎలా పోతున్నాయి, ఏంటి అనేది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి ఇరవై ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అని టమాటాలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు రెండు వందల యాభై, మూడు వందల మూడు వందల పది రూపాయలు అయితే ఈరోజు అనంతపురం మార్కెట్ మూడు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.